అంటే నమస్కారం.
may day శుభాకాంక్షలు సార్ లేబర్ శుభాకాంక్షలు సార్.
ఉమ్, may day శుభాకాంక్షలు.
సార్.
నీ పేరేంటి మా?
రమణారెడ్డి సార్.
రమణారెడ్డి. ఏంటి రమణారెడ్డి గారు బాగున్నారా?
బాగుంది సార్.
ఆ, ఏ బిల్డింగ్ ఇది?
మామూలు కళ్యాణ మండపం సార్.
కళ్యాణ మండపం కడుతున్నారు. ఉమ్. ఏంటి చెప్పండి, ఈరోజు మీ అందరికి కూడా మరొకసారి may day శుభాకాంక్షలు.
ఏంటి సార్ మామూలు సార్. Sir sir.
May day పెట్టిందే ఎవరైతే లేబర్ ఉన్నారో వాళ్ళకు న్యాయం చేయడం కోసం, వాళ్ళని ఎక్కడ కూడా ఎక్స్ప్లాయిట్ చేయకుండా అన్ని విధాల న్యాయం జరగాలని హక్కుల కోసం పోరాడుతూ ఇది గుర్తుండే విధంగా may day తీసుకొచ్చారు.
Sir. Sir. సార్. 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 Sir. Sir.
మేము కూడా నలభై ఐదేళ్ళ నుంచి ఈ may day ఉత్సవాలు జరుపుకుంటున్నాం.
Sir. Sir.
చాలా సంతోషం.
Sir.
మీరంతా కూడా కష్టజీవులు, కష్టపడుతున్నారు.
సార్. సార్. సార్.
ఇప్పుడు ఏంటి చెప్పండి, ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఉన్నారు మీరు.
ఏ ఇప్పుడు అవును.
ఆ, ఏంటి విశేషాలు?
ఏ సార్, ముప్పై ఏళ్ళ నుంచి ఇది ఇదే పెళ్ళి ఉండే సార్ నేను.
ముప్పై ఏళ్ళు చున్నావా?
ఆ, ముప్పై ఏళ్ళ నుంచి ఉంది సార్.
ఉమ్.
మామూలుగా ఇక్కడ మా వర్క్ చేసుకుంటున్నాం.
నువ్వే పని చేస్తావమ్మా?
ఆ, లేబర్ సార్.
ఇక్కడ ఇక్కడ ఏం పని చేస్తావు నువ్వు?
ఇక్కడ ఇక్కడ నేను మేస్త్రి పని సార్.
నువ్వు మేస్త్రివి.
ఆ, మీ లేబర్ని పెట్టి చేపిస్తున్నాడు సార్.
లేబర్ అందరికి మేస్త్రిగా ఉండి పనులు చేపిస్తావు.
ఆ, మేస్త్రి ఆ, పనులు చేపిస్తున్నాడు సార్.
నువ్వమ్మా?
ఆ, ఇక్కడ మేము మేస్త్రి మాల అందిస్తాం సార్.
ఆ, మాల్ అందిస్తావు వీళ్ళందరికీ.
ఆ, మాల అందిస్తాం సార్. ఆ, వీళ్ళందరికీ.
ఉమ్.
ఇప్పుడు మా అబ్బాయి మా అబ్బాయి కూడా బీటెక్ అయిపోయింది సార్.
ఉమ్.
ఏ ఉద్యోగం లేదు సార్. ఐదు తిరిగి ఐదేళ్ళు అయింది సార్ అయిపోయి.
ఏ సబ్జెక్ట్ చేశాడు మీ అబ్బాయి బీటెక్?
ఏదో కరెంట్ సౌండ్ వచ్చింది సార్.
ఎలక్ట్ ఎలక్ట్రికల్ చేశాడా?
ఆ, సార్.
ఉమ్.
ఇప్పుడు పోయిన ఐదేళ్ళ నుంచి ఏం జాబ్ లేదు, ఖాళీగా ఉంది. ఆ, మా అబ్బాయిని కూడా ఇదే పని చేసుకుని చంద్ర చేసుకుంటున్నాను సార్.
అరే ఉమ్.
ఈవెన్ సార్ ఇది ఒకటి నాకు పదేళ్ళ నుంచి షుగర్ ఉంది.
మాట్లాడతాను మీ అబ్బాయిది.
ఎన్ని ఏ- ఏ- ఎన్ని పూస అరిగిపోయింది.
ఉమ్. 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 ఈ కంకర ఈ సైజ్ ఏంటి?
ట్వంటీ ఎంఎం సార్.
అది తీసుకో. బాగా వేడుంది. ఈ ఎండలో కూడా పనిచేస్తారా? బాగా వేడింది కదా.
ఏడు సార్, పార ఏడు సార్.
ఇప్పుడు ఇది ఎన్ని, ఎంత సైజ్ ఎంత ఇది?
Twenty Ma'am.
Twenty sir.
Twenty MM. ఈ వర్క్ అంతా కాలమ్స్కి అంతా ట్వంటీ ఎంఎం వేస్తారా?
కాలం చేస్తాను.
ఫుట్టింగ్స్కి కాలమ్స్కి కింద బీమ్కి.
ఫుట్టింగ్స్ అన్నిటికీ అదే వేస్తారు. కింద బీమ్కి. ఇప్పుడు కాలమ్స్ వేస్తున్నారు.
కాలం చేస్తాను సార్.
ఉమ్.
టాపింగ్ వేస్తాను సార్.
సార్.
నేను నా పేరు గణేష్ సార్.
టాపీ మేస్త్రి. ఉమ్.
నేను ఒక నాలుగు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను సార్.
ఉమ్.
నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్. బీకామ్ కంప్యూటర్స్ అయిపోయింది ఇక్కడ ఎస్ఆర్జేడి కాలేజ్ ఆత్మకూరులోనే.
ఉమ్. అచ్చా, బీకామ్ చేసావు.
ఆ, గత ఐదు సంవత్సరాల నుంచి జాబులు లేక ఇబ్బంది పడుతూ ఇల్లు గడవక ఈ పనికి వస్తున్నాను సార్.
ఉమ్. ఉమ్. నువ్వెంత సంపాదిస్తున్నావు ఈ పనిలో?
రోజుకి ఎనిమిది వందలు సంపాదిస్తున్నాను సార్.
ఉమ్.
నెలలో ఒక పది రోజులు పదిహేను వేలు అట్లా ఉంటుంది సార్.
ఉమ్.
కొద్దిగా ఆర్థికంగా ఇబ్బంది అయ్యి చదువుకొని కూడా ఈ పనికి వస్తున్నాను సార్. డిగ్రీ కం ఆ, లేదు సార్.
నీకు పెళ్ళి అయిందా? ఇంకా పెళ్ళి కాల.
డిగ్రీ డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్.
ఉమ్.
BCom computers.
ఉమ్.
వాళ్ళ సెంటరింగ్ వాళ్ళు.
వాళ్ళిద్దరు సెంటరింగ్
సెంటరింగ్ నెక్స్ట్
ఇక్కడ ఏమేం పనులు ఉంటాయి?
ఇక్కడ సెంటరింగ్ మామూలుగా కాంక్రీట్ పని, సెంటరింగ్, రాడ్ బెండింగ్ అయ్యి ఉంటుంది సార్, మట్టి పని అయ్యి ఉంటుంది సార్.
ఆ. అచ్చా అచ్చా. ఇప్పుడంతా కూడా ఈ మిక్సింగ్ ఇవి వచ్చాయి కదా మె- ఆటోమేషన్లో అవి వాడడం లేదా?
మిక్సింగ్ అవి వాటర్ లేదు సార్ కొద్దిగా బాగుండదు. మామూలుగా మేము మిల్లర్తో కలిపేసుకుంటున్నాం సార్. మిల్లర్లు రెండు మిల్లర్లు ఉండే సార్.
రెండు మిల్లర్లు ఉన్నాయి.
ఆ, రెండు మిల్లర్లు ఉండే సార్ క- కలిపి దాంట్లో ఫ్రెష్ చేసుకోండి సార్.
అందులో వేసేసి కలిపి ఎప్పుడు ఫ్రెష్గా వేసుకుంటున్నారు
వీళ్ళు సెన్ వీళ్ళు సెంటరింగ్ వాళ్ళు సార్ వీళ్ళు సెంటరింగ్ సార్
ఇది ఇసుక. ఉమ్, ఏంటా బాగున్నావా?
సార్
సెంటరింగ్ బాక్సులు పిల్లర్లకి బాక్స్
ఇవన్నీ బాక్సులు
బాక్సులు
చుట్టూ బాక్సులు బిగిస్తాం సార్.
కాలమ్స్ ఇవన్నీ ఆ,
ఉదయాన్న ఏడు గంటలకు వస్తాం సార్ మేము.
ఏడు గంటలకు వస్తారు
ఆ, ఏడు గంటలకు వచ్చి డ్రాయింగ్ ఇస్తారు సార్ మాకు ఆ డ్రాయింగ్ చూసుకునేసి దాంట్లో ఏ నంబర్స్ ఏ రాదు టెన్ ట్వెల్వ్ ట్వంటీ సిక్స్టీన్ అనేవి ఉంటాయి సార్ దాన్ని బట్టి మేము ఒక పది మంది పిల్లకాయలు ఈ కాలమ్స్ కట్టాలంటే సార్ ఉమ్.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఈ కాలం దగ్గర రండి ఉమ్,
సార్
సార్, ఈ- ఈ కాలమ్స్ కట్టాలంటే సార్ మాకు ఒక పది మంది వస్తాం సార్ మేము రోజుకు ఒక రెండు మూడు ట్వంటీ రాడ్ సార్ ఇది ట్వంటీ ఎంఎం రాడ్ ఒక ఇరవై రాడ్లు ఇచ్చారు సార్ దీని సైజ్ వచ్చేసి
ఉమ్, ఉమ్. ఇది ట్వంటీ ఎంఎం రాడ్ ఇది ఉమ్. ఈ రాడ్లో కట్టుకుంటూ దానికి మళ్ళా అది
ఆ, రెండు ఇంటూ మూడు అడుగులు సార్ కాలం సైజ్ ఇది
టూ రెండు మూడు ఆ.
రెండు అడుగులు ఇంటూ మూడు అడుగులు సార్ కాలం సైజు
ఉమ్. ఇప్పుడు ఈ దీనికి మళ్ళా ఎక్కడికక్కడ రీఎన్ఫోర్స్మెంట్ చేస్తారా
ఆ,
అది చేస్తాం సార్ దీనికి అది ఆ లెవెల్లో మళ్ళీ ఓవర్ ల్యాప్లు కట్టుకోవాలి సార్.
ఓవర్ ల్యాప్ కట్టుకోవాలా
ఆ, పన్నెండు అడుగులు పెట్టి కట్ చేసుకొని కట్టాలి సార్.
ఉమ్.
ఇంకా పోయే కొంది హైట్లో కట్టుకుంటా పోతా ఉండాలి సార్ ఓకే, కడతా ఉండాలి ఇంకా ఈ వంచాలంటే కనీసం ఎట్లేదు ఒక ఐదు మంది ఒక రాడ్ కానీ పట్టుకుందే వంచలేము సార్ టేబుల్లో వంచుకోవాలి.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ఈ వంచడానికి వీటికి ఏమైనా మెషిన్స్ ఏమైనా వచ్చాయా రాలేదా చేతులతోనే చేస్తున్నారా
మిషన్స్ ఏం లేవు సార్ మేము లెవెల్తోనే ఆ, చేతులతోనే చేస్తాం సార్ టేబుల్ అక్కడ ఉంది
బాగా ఎండలు కూడా బాగా ఉన్నాయి.
ఎండలు విపరీతంగా ఉంది సార్ అయినా పదకొండు గంటలకు దిగేస్తా ఉన్నాం మేము అయితే భలే హార్డ్ వర్క్ సార్ ఇది.
ఉమ్. ఉమ్.
ఉమ్, ఆ,
అవును వేడి కూడా కదా బాగా
ఆ, ఏడు
భలే హార్డ్ వర్క్ సార్ ఆ, తర్వాత కింద పుట్టింగుల్లో ఆ మ్యాట్లు కట్టేసి మ్యాట్ పైన దీన్ని నిలబెడతాం సార్ మేము ఈ పిల్లరు నిలబెట్టేసి కడితే అవునా ఆ బాక్స్ సెట్ చేస్తాం పోస్తాం.
వేడి ఉంది ఎండలు ఉమ్, ఉమ్. ఆ బాక్సులు సెట్ చేసుకుంటారు దానిపైన మళ్ళీ కాంక్రీట్ వేస్తారు.
ఆ, అవును సార్ కాంక్రీట్ ఈ తాపి మిస్త్రీలు వేసుకుంటారు సార్.
వాళ్ళు కాంక్రీట్ వేస్తారు మీరు రాడ్ బెండింగ్
కాంక్రీట్ వేస్తాం
హార్డ్ బిల్డింగ్ సెంటరింగ్ సార్.
చేయడం సెంటరింగ్ కట్టడం మీ బాధ్యత.
మా వాటి సార్.
వాళ్ళు మళ్ళీ వచ్చి కాంక్రీట్ వేసి మిక్సింగ్ వేసి ఇది చేసుకుంటారు.
కాంక్రీట్ మిక్సింగ్ చేసి కాంక్రీట్ వేస్తాం సార్
అవన్నీ వాటరింగ్ అంతా వాళ్ళు చేస్తారు మళ్ళీ
ఇంకా అన్ని తోక తోక చూసుకున్నాడు అన్ని మా మాది బాధ్యత సార్.
ఆ. అంటే కొంచెం బాగా
బాగా హార్డ్ వర్క్ సార్
నువ్వేం చేసావు ఏం చదువుకున్నావు మనం
నేను సిక్స్త్ వరకు చదువుకున్నా సార్
నువ్వే టెన్త్ చదువుకున్నారు
నేను టెన్త్ వరకు చదువు హార్డ్ వర్క్ ఇవన్నీ చేసి కీళ్ళు అన్నీ అరిగిపోతూ ఉన్నాయి సార్.
ఉమ్. ఉమ్.
కొంచెం దయించి మా మీద తర్వాత
మేము వయసు ఉన్న వరకే చేయగలుగుతాం సార్.
ఉమ్.
చేయలేము సార్ ఇంక పోయే కొంది హైట్ సార్ రెండు ఫ్లోర్లు మూడు ఫ్లోర్లు ఆరు ఫ్లోర్లు కూడా
వయసు లేనప్పుడు ఏం చేస్తాం సార్?
ఉంటాయి కదా అన్నీ వస్తాయి కదా
చేయాలి తిరిగి ఒక నెలకి ఒక పది రోజులు పదిహేను రోజులు ఉంటుంది సార్ పని పెద్ద పనులు అయితే ఒక పదిహేను రోజులు దాకా చేసుకోవచ్చు చిన్న చిన్న నాలుగు అంకణాలు మూడు అంకణాలు ఇల్లు అయితే ఒక రోజే పని సార్ అవి తర్వాత ఇంటికాడ
ఉమ్. ఉమ్. అవి తక్కువ ఉంటాయి
ఇంటి దగ్గరికి వెళ్ళాలి.
చేసుకుని చేసుకుంటా ఉండాలి
ఉమ్.
ఈ ఇచ్చే కూలి సాలక
సార్
ఉమ్.
పిల్లకాయలను చదివించుకోలేక ఇబ్బందులు పడతా ఉన్నాం సార్.
ఇబ్బందులు సార్ సార్
చేస్తా, ఏం చేయాలో చెప్తాను మీకు. గవర్నమెంట్ కూడా అన్నీ ఆలోచిస్తున్నాం. మీరంతా కూడా అసంఘటిత కార్మికులుగా ఉన్నారు.
సార్
మీకు అందరికీ చాలా ఇబ్బందులు ఉన్నాయి. మీకు న్యాయం జరగాలి.
కొన్నిసార్లు చేతి నిండా కూడా పని లేదు సార్
రాడు సార్
ఏమా?
ఇసుక లేక.
ఇంకా ఈసారి పర్లేదు సార్ ఆ, ఆ.
ఆ. ఈసారి ఇసుక ఫ్రీ చేసాం
ఇసుక బాగా ఫ్రీగా దొరుకుతుంది సార్ ఎక్కడైనా
ఇసుక ఇసుక ప్రియం సార్
అదే మరి బిల్డింగ్ రెగ్యులేషన్స్ అన్ని ఫ్రీ చేసాం సెట్ బ్యాక్స్ ఫ్రీ చేసాం.
బాగా దొరుకుతుంది ఆ, అన్ని అందుకని ఈ సంవత్సరం ఈ ఇక్కడ ఇప్పుడు బాగా పని బాగా దొరుకుతుంది చేసిన
పని బాగా అంతకుముందు పని లేదు సార్.
అదే అందుకే ఉమ్, ఇప్పుడు ఇంక పన్నుకు ఇబ్బంది లేదు.
అంతకుముందు లేదు ఇప్పుడు పదిహేను రోజుల దాకా పని దొరుకుతుంది సార్ బాగా దొరుకుతుంది ఉమ్, ఆ, పనికి ఇబ్బంది లేదు సార్ కాకపోతే ఇది మరీ ఎక్కువ
ఇంకా చాలా ఇన్వెస్ట్మెంట్ వస్తుంది ఇది కొంచెం కష్టమైన పని.
సార్
ఎక్కువ హార్డ్ వర్క్ సార్ పని ఈ మ్యాట్లు కడతాం సార్
ఉమ్, ఇప్పుడు
టెన్ ఎంఎం సార్ ఇది.
మేము.
టెన్ ఎంఎం రాడ్ దీనికంతా మ్యాట్ కట్టుకుంటారు మరి
ఉమ్, ఆ రాడ్లు అడ్డానికి కట్టేస్తాం కట్టేసి మళ్ళీ పైకి ఎల్ల వస్తారు సార్ ఒకటిన్నర అడుగు ఎల్ల వస్తుంది సార్ పైకి చుట్టూ అదే విధంగా వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇంతవరకు బెండ్ చేస్తాను సార్
ఇంతవరకు బెండ్ చేస్తాం సార్ చుట్టూ అదే విధంగా చేసి ప్రతిన్నర రాడ్డు ఆ, అమల ఆ దాన్ని తీసుకుని
ఆ మరి కడతారు ఆ- ఆ దారాలు తీసుకుంటారా ఇవి దీనికి కడతారు.
ఆ, సార్ ఆ, అటు కడతారు సార్
దానికి
ఉమ్.
అలా కడతాం సార్ మరి ఉమ్,
ఈ మరి ఒక్కో దానికి కట్టాల
ఉమ్, ఇటు ఒకటి ఒకటి ఒకటి.
ఒక్కోదానికి ప్రతిన్నర
ఉమ్. ఇది కానీ స్ట్రాంగ్గా కట్టకపోతే మళ్ళీ వీక్ అయిపోతుంది
ఆ వీక్ అయిపోతుంది సార్
ఆ, వీక్ అయిపోయింది సార్
వీక్ అయిపోతే లాభం లేదు
ఆ, అవును సార్ లాభం లేదు సార్
కట్టేసి ఆ,
కట్టినా కూడా కన్స్ట్రక్షన్ కూడా వీక్ అవుతుంది.
ఉమ్, అవును సార్ ఏంటి మళ్ళీ పైకి అక్కడ ఎల్ల కొట్టేస్తాం సార్
ఇవన్నీ కట్టేసి ఇవన్నీ బెండ్ చేస్తాను
ఉమ్.
పైకి చుట్టూ నాలుగు పక్షాలు.
బెండ్ పైకి ఎట్లా వేసిపోతాం సెట్ చేయాలి.